Welcome to akhilapaksham news. Srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలం చియ్యవరం నీటి సంఘం ఉపాధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన కోల ఆనంద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసిన కాశీ రాజనాల. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం బీజేపీ ప్రభుత్వం సంపూర్ణ సహకారంతో ఆంధ్రప్రదేశ్ సంక్షేమ బడ్జెట్ ప్రవేశపెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారని, రైతులకు వడ్డీ లేని రుణాలు, అన్నదాన సుఖీభవ, ప్రధానమంత్రి కిసాన్ పథకాలకు 9,400 కోట్లు, ఉచిత పంటల బీమా కోసం 1,023 కోట్లు, ఉచిత వ్యవసాయ విద్యుత్, ఉపాధి హామీకి, ఎన్టీఆర్ జలసిరికి కేటాయించారు అని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు బీజేపీ కార్యదర్శి చిత్తకాటి బాలాజీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. మన ప్రధానమంత్రి వ్యవసాయం సంబంధించి నిన్న బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. నీటి రంగానికి, ఉచిత వ్యవసాయ బీమా పథకానికి పెద్దపీట వేశారు. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇచ్చేసిన అతిరథ మహారథులకు, మా అన్న కోలానంద కుటుంబ సభ్యులకు, భక్తులకు, ప్రజలకు కృతజ్ఞతలు. ఎన్డీఏ కూటమి మంచి పాలన అందిస్తుంది. మన శ్రీవారం పంచాయతీకి సంబంధించి సీసీ రోడ్లు 30 లక్షలకి ఇవ్వడం జరిగింది మన ఎన్డీఏ కూటమి. అలాగనే కాలువ పూడికి ఒక 2 లక్షలు, ఆయకట్టు మరమ్మతులకి ఒక 4 లక్ష మన కూటమి గవర్నమెంట్లో మంజూరు చేయడం జరిగింది. మళ్ళా గోశాలలు కూడా మన శ్రీవారం గ్రామానికి మూడు ఇవ్వడం జరిగినది. మా జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాసులు అన్నగారు, అలాగనే మన రాష్ట్ర కార్యదర్శి కోలానంద సూచనల మేరకు బూత్ అధ్యక్షులు ఇంటిపైన జెండా ఎగరేసి త్వరలో ఆ బూత్ కమిటీలు అందరిని కలిసి పార్టీ బలోపేతానికి అందరము కృషి చేసి ముందుకు పోవాలని సూచన చేయడం జరిగినది. మన కాళహస్తి డైనామిక్ లీడర్ మన కోలానంద గారు శ్రీకాళహస్తి పట్ల పార్టీ బలోపేతానికి అన్ని విధాలుగా మాకు గైడ్లైన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఉత్సాహంతో మేము కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాము. అలాగనే మన శ్రీవారం గ్రామానికి మన యూరియా కొరత ఉన్నా కూడా మన గ్రామంలో అధికారులకి మన కూటమి తరఫున తెలియజేస్తే వాళ్ళే ఇక్కడ తెచ్చి మన ఊరు తెచ్చి ఆ యూరియా కూడా అందరికీ ఇవ్వడం మన ఊర్లోనే జరిగింది.
అలాగనే ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటున్నాం కదా, దానికి కూడా మన కూటమి గవర్నమెంట్ ఎంతో కృషి చేసి దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ ఇచ్చి అందరి దగ్గర కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలన్న వాళ్ళకి కూడా మేము అప్లికేషన్లు ఇచ్చి కూటమి గవర్నమెంట్ ద్వారా అందరికి ప్రజలకు న్యాయం జరగాలని దానివల్ల దానికి కూడా మేము కృషి చేస్తున్నాము. మా అన్న కోలానంద గారు మన ఆయకట్టు జరిగిన దాంట్లో మనకి వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. అలాగనే మన కూటమి నాయకులందరూ సహకరించి మనల్ని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగినది. వాళ్ళందరికీ నా ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఆయకట్టుకు సంబంధించి ఆ చెరువు మరమ్మతులకి, తూములకి, కాలువలకి వాటికి సంబంధించి మా చెరువుకు సంబంధించి అలాగే తూములు, కలుజులు, కట్టకి సంబంధించి ఆ డ్యామేజ్లకు సంబంధించి మా కోలానంద గారికి తెలియజేసి దాని మరమ్మతుల కోసం ప్రయత్నం చేస్తున్నాము. వాటిని పూర్తి చేయటం కోసం కూడా మేము కృషి చేస్తాము. మన భారతదేశంలోనే సుపరిపాలన అందిస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. జై మన ప్రధాని నరేంద్ర మోడీకి జై.
జై.
జై మన కోలా ఆనంద్కి జై.
జై.
జై మన జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాసులకి జై.
జై.
జై భారత్ మాతాకి జై భారత్ మాతాకి వందే.
జై. జై.